హాయ్ అండి. ఇంకా మేము వచ్చేసి రామప్ప నుంచి మేము అసలు వేరే టెంపుల్ అనుకున్నాం. ఆ రోజు ఇంకా మాకు కాదు అనేసేసి మేము ఇంకా అది దర్శనం కాదులే, ఇంకా అది లాంగ్ ఉంది అనేసేసి ఇంకా సమ్మక్క సారక్కకు రీచ్ అయిపోయినాం అనమాట. సమ్మక్క సారక్క వచ్చేసి ఇంకా ఆల్ట్ అయిపోదాం అనేసి సమ్మక్క సారక్కకు వచ్చేసినాం. అక్కడ నాకు ఇది ఇది మనం వెళ్ళంగానే జంపన్న వాగు అంటారంట. ఇది జంపన్న వాగేసేసి అంటే ఇప్పటి వరకు వెళ్ళిన వాళ్ళకి అందరికీ తెలియవచ్చు. నాకైతే నేను ఫస్ట్ టైం వెళ్ళిన సమ్మక్క సారక్క. అస్సలు సమ్మక్క సారక్క అనేదే నేను చూడలేను. మీకు ఇందాక నేను వీడియోలో కూడా చెప్పిన, నాకు ఒక త్రీ ఇయర్స్ నుండి ఒక ఫోర్ త్రీ ఇయర్ త్రీ కూడా అనుకోవద్దు, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అనుకుంటూ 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 ఈ రోజు వెళ్ళిన నేను సమ్మక్క సారక్క. అసలు ఎట్లుంటుంది గుడి చూద్దాము అనేసేసి. ఇంకా జాతర అప్పుడు అయితే ఇక మనతోని కాదులేండి, ఎందుకంటే అంత రష్లా మా అమ్మ మా అమ్మ వాళ్ళైతే నీకు సెట్ కాదు అంత జాతరలో, నువ్వు చెయ్యలేవు వద్దు అని అంటే ఇంకా సరే మామూలు టైంలో వెళ్దాం అనేసేసి ఇంక ఇట్లా ప్లాన్ చేసుకున్నాము. ఎప్పటి నుండో అనుకుంటున్నాం కానీ అది కాలేదనమాట. ఇంకా లోపల రాగానే ఒకసారి చూద్దాం అనేసేసి దర్శనాలకు వెళ్తున్నాము. ఇంకా మేము ఫస్ట్ రావడం రావడము ఇంకా దర్శనం చేసుకొని రూమ్ చూసుకున్నాం అనమాట. ఇంకా మళ్ళీ సాటర్డే రోజు ఇది వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ సండే ఉంటుంది కదా, ఫుల్ ఉంటారు రష్ అనేసి ఒకసారి అయితే దర్శనం చేసుకుందాము, మనం ఎప్పుడు చూడలేం కదా అనేసి. ఇది ఇవన్నీ గద్దెలు అందరికీ తెలిసి ఉండొచ్చు, నాకైతే సరిగ్గా తెలియదు. నేను ఫస్ట్ టైం వచ్చినా కదా, సరిగ్గా నాకు ఏమి నిజంగా నాకు అసలు ఏమీ తెలియదు. గోవిందరాజు గద్దెనంట ఇది. సమ్మక్క సారక్క గద్దె తర్వాత ఇంకా గోవిందరాజు వీళ్ళందరివి ఉంటాయి కదా, వాళ్ళ వాళ్ళ తమ్ అన్ననో తమ్ముడో ఎవరిదో ఉంటుంది, తర్వాత వాళ్ళ భర్తది ఉంటుంది. ఇది సమ్మక్క గద్దె. మేము హైలైట్ ఇది తెలుసా, ఫస్ట్ సారక్క దర్శనం చేసుకొని సమ్మక్క చేసుకున్నాం. మాకు అసలు తెలియదు అవి ఫస్ట్, మేము చూడలేం కదా అసలు సమ్మక్క జా సారక్క జాతర అనేది తెలియదు అసలు మాకు. ఇంకా తర్వాత బెల్లం చూడండి ఫుల్. నాకు ఎవరో చెప్పిర్రు అసలు సమ్మక్క సారక్క దగ్గర ఈగలు ఉండవు అనేసి ఎవరో అన్నారనమాట. నిజమా అనుకున్నా. ఆడ చూస్తే ఫుల్ ఈగలు, ఈగలు ఎందుకు ఉండవు అనేసి. ఇది తులాభారము. అర్థమైంది అనుకుంటా నేను ఈ టూర్ ఎందుకు ప్లాన్ చేసినానో. ఇది మా మొక్కు ఉండే అనమాట, ఎప్పటి నుండో అనుకుంటూ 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 అస్సలు వీలు కాలేదు. ఇది మా కృష్ణయ్యది, మా బాలకృష్ణుడు కూర్చుండు చూడండి. అందుకే ఇంకా ఈ మొక్కు కోసమే వచ్చినాం మేము, ఇది ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంకొచ్చి ఇంకా అది ఇంక ఈ మొక్కు నెరవేర్చుకోవడానికే వరంగల్ వచ్చినాం మేము. అందుకే ఇంకా నేను అందుకే నేను మీరు మేము ఓన్లీ గుడి వరకే చూసుకున్నాము. ఇంకా వరంగల్లో చూసే ప్లేసెస్ ఎన్ని ఉన్నాయి చెప్పండి, అది నెక్స్ట్ టైం చూసుకుందాం. కానీ ఇంక ఇట్లా ఇంకా బంగారము ఎంత హ్మ్. ఎయిటీ ఫోరో ఏమో అయ్యిందనమాట. ఆహ్, పర్వాలేదు. చాలామంది ఇంటి దగ్గర తీసుకెళ్తారంట. నాకైతే నా నిజంగా నాకు సమ్మక్క సారక్క జాతరంటే అక్కడ ఏం చేస్తారు? ఏంది? అని ఏమి అసలు నేను ఏం తెలుసుకోకుండానే వెళ్ళిపోయినా. మీరు ఈ ఏ విధ ఇట్లా కాదు, అట్లా కాదు అని మీరు ఎన్ని అన్నా సరే నాకు అసలు నాకు తెలియదనమాట జాతర గురించి. నాకు తెలిసినంత వరకు ఆహ్, ఏదైనా దేవుడే కదండీ! మన ఇష్టం వచ్చినట్టు మనం మనం మనసు మనసు కరెక్ట్ పెట్టి చేస్తే ఎట్లా చేసినా ఏమీ కాదు. ఇంకా అనుకోకుండా ఇక అక్కడనే బియ్యం తీసుకొని కలిపి ఇంకా బియ్యం కూడా పోసేద్దాం అమ్మవారికి అనేసేసి ఇంకా బియ్యం అప్పటిదప్పుడు అనుకొని తీసుకొని అక్కడనే కలుపుకొని తీసుకొని పోయినా అనమాట. ఇంకా ముందు అనుకుంటే రూమ్‌లో కలుపుకొని తీసుకొచ్చేదాన్ని. ఇంకా అనుకోలేను. అనుకోకుండా అప్పటిదప్పుడు ఏదో అది అట్లా అనిపించింది, తీసేసుకొని వెళ్ళిపోయినా. ఇంకా తర్వాత అవి బొట్లు పెట్టాలి అనేసేసి అంటే అది వెయిట్‌కి మన వెయిట్ కొలిసిర్రు కదా ఇప్పటి వరకు, ఆ వెయిట్ అయిన బెల్లానికి బొట్లు పెడుతున్నా అనమాట. ఒక రెండు పెట్టినాము. అయితే అప్పుడు అక్కడ చాలా చాలా మోసం ఉంది. అసలు జ- మా పంతులు అని వీళ్ళంటారు, వీళ్ళు మోసం చేస్తుర్రు అని వాళ్ళంటారు. నేనైతే ఒక్కసారి పోయినా కాబట్టి నేను ఎవ్వరిని ఏమీ తప్పు పడతలే. మనకు అమ్మవారి దారి ఎట్లా చూపిస్తే అట్లా నడిచిన నేను అంతే అనుకున్నా. మన చేతిలో ఏం లేదు కదా, నాకు నచ్- నాకు నాకు ఎట్లా అనిపిస్తే అట్లా చేసుకుంటూ వెళ్ళిన అంతవరకే. నాకైతే నాకు ఈ మనుషులైతే చాలా నిజంగా చాలా మోసం తెలుసా అసలు. ఆహ్, ఎంత ఘోరంగా మోసం ఉందంటే అసలు ఆడ సమ్మక్క సారక్క దగ్గర నేను ఇంతవరకు ఏ గుడి దగ్గర ఇంత మోసం చూడలేనన్నమాట. ఆహ్, ఇంకా వీళ్ళందరూ చూడండి, మేము బెల్లం తీసుకొస్తామని చెప్పి మా బెల్లం అంతా వాళ్ళే మోసిర్రు. కానీ మేము పంతులకి ఆడ ఇస్తామంటే ఇయ్యనిస్తలేరు. మళ్ళీ ఆడే పంతులతోని ఆయననే పంతులు వచ్చి ఇట్లా వెయిట్ తీసినాం మేము అది ఇది అని అంటే సరే అని ఆ పంతులే తీసేసుకుండు అనమాట. తర్వాత తీసుకున్న తర్వాత ఇంకా మేము ఇంకా గుడి లోపలికి వెళ్ళిపోతున్నాము. వెళ్ళిపోయిన తర్వాత ఆడ క్యూ ఉండదు. అమ్మ బాబోయ్, ఆ జనాలల్లో లోపలికి వెళ్దామంటే అసలు దారి వదులుతలేరు తెలుసా అసలు. ఎంత ఫుల్ సమ్మక్క దగ్గర అయితే ఫుల్ ఉన్నారు. సారలమ్మ దగ్గర లేరు కానీ సమ్మక్క దగ్గర ఫుల్ రష్. ఆ లోపలికి వెళ్ళడానికే నాకు ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది. ఇంకా నా వల్ల అయితలేదు అనేసి మా డాడీ ముందుకు వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి ఎంతసేపు నించుంటారు ఈడనే అనేసి మా డాడీ ముందుకు పోయి దారి చూపిస్తే లోపలికి వెళ్ళినాం అనమాట. ఇంకా ఇట్లా వస్తే ఇట్లా ఉండొద్దు, హుషారు ఉండాలి, అందరినీ ఇట్లా జరగండి జరగండి అనుకుంటూ వెళ్ళిపోవాలని చెప్తుండు మా డాడీ నాకు. వామ్మో, ఇంతగానం అయితే ఏడలేరు, ఘోరంగా అనిపించింది నాకు. అసలు కనీసం బియ్యం పోసుకొని వెళ్ళిపోతాం మేము అంటే కూడా పక్కకు దారి వదులుతలేరు. అయితే నాకు ఆహ్, ఈడ ఒక సెవెంటీ పర్సెంట్ పోస్తే ఆడ ఒక ట్వంటీ పర్సెంట్ పోయాలంట. నాకు ఆ విషయం తెలీదు.
ఫస్ట్ అనేది నేను సమ్మక్క దగ్గర బియ్యం పోసేసిన అనమాట. తర్వాత కొన్ని ఉంచుకోండి మీరు అక్కడ కూడా పోయాలంటే, ఇంకా లాస్ట్కి కొన్ని వదిలిన కొన్ని ఉంచుకున్నాం అనమాట. మాకు అదంత ఐడియా లేదు కాబట్టి. ఇంకా తర్వాత సారలక్క దగ్గర కొన్ని తీసుకెళ్ళినాం అనమాట. చీరలు అన్నీ తీసుకొచ్చిన, అక్కడిక్కడ రెండు తీసుకున్నా, అన్నీ తీసుకున్న షాప్లో ముందు సమ్మక్క ఆడ గుడి దగ్గర. ఇంకా సర తర్వాత ఇంకా బియ్యాలు పోసేసి అక్కడ ఇక్కడ బియ్యం పోసేసి మొక్కుకొని, ఇంకా అసలు బొట్టు కూడా పెట్టుకొని ఇస్తలేరు తెలుసా, ఎంత ఘోరంగా ఉన్నారో జనాలు. అసలు మళ్ళాంటికి ఎవ్వరు లేరు, దాని చుట్టుమూటే అంతగానం అవసరం, అంతగానం ఏంది, ఒకరి తర్వాత ఒకరు మొక్కొచ్చు కదా. అబ్బాబ్బాబ్బా పిచ్చిగా అనిపించింది నాకు. ఇంకా ఫుల్ ఎండ కొడుతుంది మనకి. ఇంకా దర్శనాలకు వెళ్తే ఎంత ఎట్లుంటుంది చెప్పండి, వేడి వేడిగా ఫుల్ అసలు ఆగు ఎవ్వరు ఇట్లా అసలు ఛాన్స్ ఇస్తలేరు. ఇది సారలక్క దగ్గర చూడండి, ఇక్కడ ప్రశాంతంగా చేసుకున్నాం దర్శనం. సమ్మక్క దగ్గర ఎక్కువ ఉన్నారు, సారలక్క దగ్గర తక్కువ ఉన్నారు అనమాట. ఇంకా ఇక్కడ తక్కువ ఉన్నారు, ఇక్కడ ఇక్కడ పోసేసుకొని ఇంకా దర్శనం చేసుకొని లాస్ట్ గుడి ఏందనేది చూడండి ఫైనల్గా. ఆ గుడికి వెళ్ళాలి అంటే వెళ్ళొద్దని మా బాబు, కానీ ఫైనల్గా నేను మాత్రం అనుకున్నది సాధించిన. ఏంటంటే నేను అనుకున్న గుడికి వెళ్ళాలంటే వెళ్ళాలి అనేసి అన్న. అసలు మా బాబు అయితే అవసరమా అన్ని ఏదంటే అదంటావు ఏదంటే అదంటావు అన్నాడు. వాడు నేను నాకైతే గుడి చెయ్యాలిరా, నేను వెళ్ళాలి, నేను అనుకున్నా అనేసి నేను అనుకున్నాను అనమాట. ఆ గుడి కంపల్సరీ వెళ్ళాలి అనేసి. దీని తర్వాత ఏ గుడికి వెళ్తాం అనేది నెక్స్ట్ వ్లాగ్లో చూడండి. కంపల్సరీ కొట్లాడి వెళ్ళిన నేను ఆ గుడికి.